భోజన మాంసాహార ప్రియులకు పెద్ద సంకటం ఏర్పడింది బర్డ్ ఫ్లూ వైరస్తో. మనం ఏదైనా పార్టీ చేసుకోవాలన్నా, ఎవరైనా చుట్టాలింటికి వచ్చినా చికెన్ వండుకోవడం లేదా బయట నుంచి తెచ్చుకోవడం సర్వసాధారణమే. TELANGANAలో చాలా వివాహ ఫంక్షన్ హాళ్ళలో లేదా చిన్న చిన్న ఫంక్షన్లు చేసినా కూడా చాలా మటుకు చికెన్ వాడతారు. ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ వైరస్తో చికెన్ నోటికి అందకుండా పోతుందని మాంసాహారులు వాపోతున్నారు. ఈ బర్డ్ ఫ్లూ అనేది హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే ప్రాణాంతకర వైరస్ వల్ల వస్తుంది. ఇది ఒకదాని నుంచి ఇంకో దానికి పక్షి రెట్టల ద్వారా, లాలాజలం ద్వారా, కలుషిత నీరు ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాధి ఎక్కువగా మనుషులకు సోకదు, కానీ పౌల్ట్రీ ఫామ్లలో పనిచేసే వారికి కలుషిత వాతావరణాల వల్ల కొన్ని కేసులు నమోదవుతున్నాయి. ఈ వ్యాధి మన దేశంలోనే కాకుండా ASIA, ఆఫ్రికా, అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో కూడా కేసులు నమోదవుతున్నాయి. ఈ వ్యాధి వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి స్వతంత్రంగా సోకే ప్రమాదం ఉంది. ఈ వ్యాధి తక్కువ ఉష్ణోగ్రతలో త్వరగా వ్యాపిస్తుంది. కానీ ఈ వైరస్ సెవెంటీ డిగ్రీస్ ఉష్ణోగ్రత వద్ద చనిపోతుంది. భారతదేశ వంటకాలలో సగం వండిన ఆహార పదార్థాలను తినరు. మనం వండే వంటలు హండ్రెడ్ డిగ్రీస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో వేడి చేస్తాం కాబట్టి ఈ వైరస్ చనిపోతుంది. ఈ బర్డ్ ఫ్లూ సోకిన వ్యక్తులలో శ్వాసకోశ సంబంధిత సమస్యలు, కంటి ఇన్ఫెక్షన్లు, నిమోనియా వంటి లక్షణాలు కనిపిస్తాయి.
ఈ వ్యాధిని నిర్ధారించడానికి మన వద్ద సరైన ల్యాబులు లేకపోవడం వల్ల ఈ శాంపిల్స్ని పూణే లేదా భోపాల్కి పంపించి టెస్టులు చేసి బర్డ్ ఫ్లూ కాదా నిర్ధారిస్తారు. అలాగే ఈ వ్యాధి సోకిన కోళ్ళు మార్నింగ్ అంతా బాగానే ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం, ముఖం వాపు, ముక్కు కళ్ళ నుంచి నీరు కారడం వీటి యొక్క లక్షణాలు. ఫార్మాల్డిహైడ్ స్ప్రే చేయడం ద్వారా కొంతవరకు ఈ వ్యాధిని నివారించవచ్చు. అలాగే ఇస్కాన్ స్ప్రే చేయడం ద్వారా కూడా కొద్దిగా నివారించవచ్చు. దీనిపై పశుసంవర్ధక శాఖ వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. మనం చికెన్ కొనే చోట చాలా జాగ్రత్త వహించాలి. బాయిల్డ్ ఎగ్స్, బాయిల్డ్ చికెన్ వల్ల ఈ వ్యాధి స్ప్రెడ్ అవ్వదు. చనిపోయిన కోళ్ళని బయటి ప్రదేశంలో పడేయడం ద్వారా, చెత్త కుప్పలపై వేయడం ద్వారా, నీటి కాలువలో పడేయడం ద్వారా, గాలి ద్వారా, వాహనాల ద్వారా ఈ వ్యాధి సోకే ప్రమాదం ఉంది. ఇది ఎక్కువగా మనుషులకు సోకదు, కానీ బర్డ్ ఫ్లూ సోకిన కోళ్లను అదే ప్రదేశంలో పూడ్చిపెట్టి లైమ్ బ్లీచింగ్ పౌడర్ చల్లాలి. అంతేకాకుండా బర్డ్ ఫ్లూ సోకిన ప్రదేశం నుండి దాదాపు ఒక కిలోమీటర్ వరకు చాలా జాగ్రత్త వహించాలి.